హెవీ వెయిట్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా పొట్ట అధికంగా పొట్ట రావడం వల్ల అందవిహీనంగా కనబడతాం. మంచి బట్టలు వేసుకోవడానికి కానీ అన్నిటికీ కూడా మనకి స్పీడ్గా నడవలేకపోవడానికి, అందరిలోకి వెళ్ళలేకపోవడానికి సిగ్గుపడుతూ ఉంటాము. దానికి నేను చెప్పబోయే చిట్కా ఏంటంటే, కొద్దిగా సోంపు, అంటే కరెక్ట్గా ఇది ఒక మూడు స్పూన్లు సోంపు, మూడు స్పూన్ల వాము, మూడు స్పూన్ల జీలకర్ర, అన్నీ ఒకటే మోతాదులో తీసుకోవాలండి. ఇలా హాఫ్ కప్ హాఫ్ కప్ తీసుకోవాలి. ఇవి మూడు కూడా ఈ మూడు కూడా మిక్స్ చేసుకుని ఈ మూడు కూడా ఇలా మిక్స్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ మూడు కలిపి పౌడర్ చేసుకుంటే ఇలా ఉంటుందండి. ఈ పౌడర్ని ఏం చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. ఒక గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళు తీసుకోండి. ఉదయాన్నే లేవగానే మీరు ఒక గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఇందులో ఈ పౌడర్ని రెండు స్పూన్లు ఈ జీలకర్ర, వాము, సోంపు పౌడర్ని వేసుకుని ఈ గోరువెచ్చని నీటిలో వేసుకుని కలుపుకోవాలి. మీకు టేస్ట్ కోసం మీరు ఇందులో హనీ కూడా వేసుకోవచ్చు, లేదంటే అలాగే తాగేయచ్చు. కానీ మీకు పెట్టుగా ఉంది అంటే తేనె కలుపుకోవచ్చు. ఒక స్పూన్ తేనె వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉదయం లేవగానే పరగడుపుని దీన్ని తీసుకున్నట్లయితే చాలా చక్కగా మనం weight loss అవుతాము. ఇది జీలకర్రలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఔషధ గుణాలు, దానివల్ల కొవ్వు కరిగిపోతుంది త్వరగా. రోజు తీసుకుంటే త్వరగా weight loss అవుతాము. weight loss అవడానికి ఈ డ్రింక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంతేకాదు, ఇది రాత్రి పడుకునే ముందు కూడా తీసుకోవచ్చు, లేదా ఉదయం లేవగానే పరగడుపుని తీసుకోవచ్చు. బాగా హెవీ weight ఉన్న వాళ్ళైతే రోజు రెండు పూట్ల తీసుకోవచ్చు. కానీ తేనె వేసుకోవడం వల్ల వేడి వేడి చేసిపోతుంది అంటారు కాబట్టి మీరు తేనెని వీలైతే అవాయిడ్ చేయండి. రెండు పూట్ల తీసుకునే వాళ్ళైతే ఒక పూట అయితే తేనె వాడచ్చు. అది కూడా ఒక హాఫ్ స్పూనే వేసుకోండి తేనె.